హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సన్నకారపూస ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మనం ఇంట్లో చేసుకున్న చాలా బాగా వస్తాయి, ఇలా క్రిస్పీగా టేస్టీగా. ముందైతే దీనికి నేను ఇలా రెండు డబ్బాలు అయితే ముందైతే తీసుకున్నానండి శనగపిండి. దీనికి ఒక తగ్గించుకొని ఒక డబ్బా వరకు అయితే బియ్యపిండి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ఇలా హజ్వాన్ పొడి అయితే తీసుకున్నానండి. వామ్ వేసుకుంటే మనకి గొట్టాల రాదు కాబట్టి ఇలా వామ్ పొడి తీసుకోవాలి. ఇలా తగినంత సాల్ట్ కారం కూడా వేసుకునేక ఇప్పుడు ఇందులోకి వేడి నూనె అయితే వేసుకోవాలండి. నూనెకి నూనెకి బదులు మనం బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం ఎట్లాగో ఇప్పుడైతే దీనికి ఆయిల్ పెడతాం కాబట్టి ఫ్రై చేయడానికి ఆ వేడి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్నా చాలా క్రిస్పీగా ఈ సన్నకారపూస అనేది చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా ఈ పిండిని అయితే ముందు కలుపుకోవాలి. ఆయిల్ వాటర్ రెండు వేసుకున్నానండి. వేడిదైతే ఆయిల్ వేయాలి, చల్లటిది వేయకూడదు. వేడి ఆయిల్ ఇప్పుడు మామూలు నీళ్ళేనండి వాటరు. ఇలా వాటర్ కూడా వేసుకున్న తర్వాత చూసుకుంటూ మనం పిండిని మామూలు జంతికల పిండిలాగే కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండినంతని మనం వాటర్ కొంచెం కొంచెం ఒకేసారి వాటర్ మొత్తం వేసుకోకూడదు. చూసుకుంటా ఇలా మనకి వాటర్ అవసరం అనిపిస్తే ఇలా యాడ్ చేసుకుంటూ మొత్తం పిండినంతా బాగా స్మూత్గా కలిపి అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు జంతికలు గొట్టాలైతే మనం తీసుకోవాలండి. దానిలోని చిన్నది ఉంటుంది కదా హోల్ ఉన్నది, అదైతే మనం ఆ చక్రాలది తీసుకోవాలి. అది తీసుకొని ఆ గొట్టాలు కూడా మనం కొంచెం ఫస్ట్ చేసేటప్పుడు అయితే ఆయిల్ అప్లై చేయాలండి. అప్లై చేస్తే అది కూడా పిండి వేసేటప్పుడు మంచిగా మనకి పర్ఫెక్ట్గా మంచిగా ఈ కారాలు అనేవి మంచిగా మనకి తిరుగుతాయండి. ఇప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం ముందుగా ఇప్పుడు మనకి ఫస్ట్ అయితే ఇందులో ఎంత పడుతుందో పిండి చూసుకొని ఎక్కువ వేసేయకూడదు. ఇలా కొంచెం పిండిని తీసుకొని అయితే ముందైతే వేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. మనం సెట్ చేసుకునేక మనం ఆల్రెడీ ఇలా ఆయిల్ పెట్టుకున్నాం కదా అండి పెనంతో, ముందు చెక్ చేసుకొని కొంచెం వేసుకున్నాను, బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఏదైతే ప్రిపేర్ చేసి గొట్టాల్లోని పిండిని పెట్టుకున్నామో అది సన్నకారపు వస్తుంది. అది వేసుకున్న తర్వాత ఇలా జస్ట్ హైలో మాత్రం పెట్టుకొని చేసుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. జస్ట్ జస్ట్ ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. మంచిగా ఇలా పర్ఫెక్ట్గా మనకి ఫ్రై అయిపోతుంది. ఇంక తీసేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ కూడా మళ్ళీ ఇలాగే పిండిని చూసుకొని కొంచెం నీళ్ళు చేతికి హ్యాండ్కి అప్లై చేసుకొని తీసుకుంటే పిండి అనేది మంచిగా జారుతుంది కాబట్టి ఇలా పిండిని మరి కొంచెం మళ్ళీ అదే యాజ్ it is గొట్టాలు వేసుకొని ఇలా మళ్ళీ అయితే ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఇలా మనకి మనం తీసుకునే పిండికి ఎన్నంటే అన్నీ ఇంకా వస్తాయండి. ఇంకా ఇలా చేసుకోవడమేను. జస్ట్ మనకి ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో అయితే ఇలా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అవ్వగానే ఇంకా తీసేసుకోవడమేను. ఇంతేనండి, చాలా ఈజీగా మనం అంతేనండి. ఇంట్లో చాలా క్రిస్పీగా టేస్టీగా ఈ సన్నకార పూస ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికి టైం కూడా ఎక్కువ ఏమీ అవ్వదు. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ట్రై చేయండి.